గ్రామంలో ఒక వ్యక్తి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాలండి. సో ప్రజెంట్ ప్రస్తుతానికి ఆయనైతే జుజ్జూరులో నివాసం అయితే ఉండట్లేం లేదు, కానీ ఒకప్పుడు జుజ్జూరులో ఉండి వెళ్ళిన వారండి. Jujjuru గ్రామ ప్రజలన్నా Jujjuru అన్న ఎంతో అభిమానంగా ఉండేటువంటి వ్యక్తి శ్రీ తుమ్మేపల్లి శ్రీనివాస్ గారండి. ఆయన చేతుల మీదుగా సహాయం పొందుకున్న వారు చాలామంది ఈ Jujjuru గ్రామంలో ఉన్నారు. సో ఆయన ఎప్పుడు Jujjuru గ్రామానికి అయితే సహాయం చేస్తూనే ఉంటారు. ఎవరికి ఏం సాయం ఉన్నా ఆయన వంతు ఆయన ఏం చేయగలరు అనేది ఆలోచించి సో ఖచ్చితంగా చేసేటువంటి శ్రీ తుమ్మేపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Konchemvinara abbayi channel అండి. సో ఈరోజు నేను మీ ముందుకి ఎందుకు వచ్చానంటే మా Jujjuru యొక్క గొప్పతనం అనేది మీకు చెప్పడానికి వచ్చానండి. ఎందుకంటే నేను అదే గ్రామంలో పుట్టాను. సో మా ఊరు వచ్చేసి Jujjuru అండి, కృష్ణా జిల్లా. అంతకుముందు వీర్లపాడు మండలంగా ఉండేది, ఇప్పుడు మా Jujjuru గ్రామాన్నే మండలంగా చేశారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు మా గ్రామం గురించి చెప్తున్నానంటే, ఏ గ్రామంలో అయినా ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ గ్రామస్తులు ఎంతవరకు పట్టించుకుంటారు ఏంటనేది నాకైతే తెలియదు, కానీ మా Jujjuru గ్రామస్తులు మాత్రం ఎవరికైనా సహాయం కావాలంటే ముందుగా వచ్చి సాయం చేస్తారండి. ఇదేనండి మా Jujjuru గ్రామం. సో మా Jujjuru గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి గోరంట్ల శ్రీనివాస్ అనే వ్యక్తి గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. గోరంట్ల శ్రీనివాస్ అనే వ్యక్తి విద్యుత్ శాఖలో అయితే పనిచేస్తారండి. సో లైన్ మెను ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి అనేది మనందరికీ తెలుసు. సో ఒక పూట మనకి కరెంట్ లేకపోయినా కానీ, లేదు ఒక గంట కరెంట్ లేకపోయినా కానీ మనం వారందరిని అయితే మనం తిట్టేసుకుంటాం, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని చెప్పేసి అని. సో వారి కష్టాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మనం ఎప్పుడు ఆలోచించాం అనమాట. సో ఈ గోరంట్ల శ్రీనివాస్ అనే వ్యక్తి పని చేయించుండగా ఆయన స్తంభం మీద నుంచి అయితే జారి పడిపోయి రెండు కాళ్ళు అయితే చచ్చిపడిపోయాయండి. ఈ గోరంట్ల శ్రీనివాస్ అనే వ్యక్తికి స్పైనల్ ఫ్యూజన్ ఆపరేషన్ అయితే జరిగిందండి. దాని వరకు ప్రభుత్వం సహకరించినా కానీ ఆ తర్వాత కావాల్సిన ఫిజియోథెరపీకి మాత్రం ఆయన ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదండి. సో ఏంటంటే గ్రామ ప్రజలు అందరూ ఆయనకైతే సాయం చేయడం ప్రారంభించారు. ఇప్పటివరకు సుమారు లక్షా ముప్పై మూడు వేల రూపాయలు అనేవి ఆర్థిక సాయం పోగు చేయడం అయితే జరిగిందండి. ఇప్పటివరకు గ్రామ ప్రజలు సహాయం చేసింది లక్షా ముప్పై మూడు వేల రూపాయల వరకు అయితే సహాయం చేశారండి. సో ఇంకా కావాల్సిందైతే ఉంది. సో ఎవరైతే ఇంకా వీడియో చూస్తున్న గ్రామ ప్రజలు, Jujjuru గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆయనకు సహాయం చేయవలసిందిగా ఈ వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సో వారందరికీ కూడా ఆయనకు సహాయం చేయవలసిందిగా నేనైతే మా ఛానల్ ద్వారా నేనైతే కోరుకుంటున్నానండి. సో ఆయనకు సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ మీకు ఇవ్వండి ఈ వీడియో కింద అయితే కనిపిస్తాయి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నానండి.
ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ ఏదైనా కానీ మేము ఉంటామంటూ ముందుకు వచ్చిన Jujjuru గ్రామ ప్రజలకైతే ఖచ్చితంగా ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఇలాంటి ఈ Jujjuru గ్రామం ఎంతోమందికి ఆదర్శంగా అయితే ఉంటుందని చెప్పేసి అని నేనైతే తప్పకుండా అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఏ ఐకమత్యం అయితే ఇప్పుడు మా అందరిలో ఉందో, సో ఇదే ఐకమత్యం ముందు ముందు భవిష్యత్తులో కూడా ఉండాలని, ఎన్ని తరాలు మారినా ఏం జరిగినా సరే ఇదే ఐకమత్యంతో ఒక గ్రామం ముందుకు వెళ్ళి అభివృద్ధి ప్రదంగా ముందుకు వెళుతూ ఎంతోమందికి ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి అని నేనైతే కోరుకుంటున్నానండి.
Jujjuru.